హాయ్, హలో, నమస్తే. నేను మీ వెంకటేష్ పచ్చిపాల. దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు దేశంలో ఎన్నోసార్లు పార్లమెంటుకు, రాష్ట్ర అసెంబ్లీకి, అదేవిధంగా రాష్ట్రంలోని స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల నిర్వహణలో భాగంగా కేంద్ర ఎన్నికల సంఘం కానీ రాష్ట్ర ఎన్నికల సంఘం కానీ ఎన్నో కీలకమైన సంస్కరణలు తీసుకురావడం జరిగింది. మనందరికీ తెలుసు, ఎన్నికల సంస్కరణలు అనగానే గుర్తొచ్చే పేరు టిఎన్ శేషన్ గారు. చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాగా టిఎన్ శేషన్ గారు పంతొమ్మిది తొంభై నుంచి తొంభై ఆరు మధ్య కాలంలో పనిచేయడం జరిగింది. నేటికి కూడా వారు తీసుకొచ్చిన సంస్కరణలు ఎంతో విజయవంతంగా అమలు చేయబడుతున్నాయి. వాటిలో ముఖ్యమైనవి అర్హులైన ఓటర్లకు ఓటర్ గుర్తింపు కార్డు పంపిణీ కానీ, అదేవిధంగా ఎన్నికల ప్రచార సమయాన్ని రాత్రి పది గంటల వరకు కుదించడం కానీ, అదేవిధంగా ఆనాడు అధికారంలో ఉన్న పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ అంటే ఎన్నికల ప్రచారంలో అధికారికంగా అంటే ప్రభుత్వ అధికారిక వాహనాలను ఉపయోగించడాన్ని వారు నిషేధించడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు వారి యొక్క ఖర్చుల వివరాలను సక్రమంగా ఎన్నికల సంఘానికి సమర్పించేటట్టు చేయడం కానీ, ఇట్లాంటి కీలకమైన సంస్కరణలు తీసుకురావడం వల్ల ప్రజాస్వామ్యంలో ఎన్నికల నిర్వహణ పట్ల ఎన్నికల నిర్వహణ పట్ల అందరికి కూడా విశ్వాసం కలిగిందనమాట. అదేవిధంగా ఈ మధ్య కాలంలో కూడా ఒక చర్చ జరిగింది. కొంతమంది వ్యక్తులకి ఒకటి మించి ఎక్కువ ఓట్లు ఉండడం జరుగుతుంది. అట్లాంటి అట్లాంటి ఓట్లను ఏరివేయడానికి ఓటర్ లిస్ట్ని ఆధార్తో అనుసంధానం చేయాలనే చర్చ కూడా చాలా బలంగా జరిగింది. అయితే పూర్తి స్థాయిలో ఆ సంస్కరణ అనేది అమలు కావట్ అమలు కావట్లేదు. మనందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలో కూడా అంటే గ్రామాల్లో పోటీ చేసిన సర్పంచ్ అభ్యర్థులు కానీ వార్డు మెంబర్ అభ్యర్థులు కానీ వారి యొక్క ఓటర్ లిస్టులో కొంతమందికి ఒకటికి మించి అదే లిస్టులో ఒకటికి మించి ఎక్కువ ఓట్లు ఉండడం కూడా జరుగుతుందన్నమాట. అట్లాంటి వ్యక్తుల్ని గుర్తించి వారిని అంటే ఆ ఓట్లను తొలగించి ఒక వ్యక్తికి ఒక ఓటు ఉండాలనే ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టాలనేది ప్రతి ఒక్కరి ఆలోచన అనమాట. ప్రతి ఒక్కరి బాధ్యత కూడా అది. అయితే ఇప్పుడు ఈ ఈ ఎన్నికల సంస్కరణల గురించి ప్రధానంగా చర్చ ఎందుకంటే, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీల్లో ఈ ఎన్నికలను నిర్వహించడం కోసం ఎన్నికల సంఘం సమాయత్తమైందనమాట. అయితే మనందరికీ తెలుసు, పవిత్రమైన ప్రదేశాలకు వెళ్తున్నప్పుడు దేవాలయంలో కానీ మసీదులో కానీ చర్చిలో కానీ వెళ్తున్నప్పుడు ప్రతి మనిషి త్రికరణ శుద్ధితో ఎంతో పవిత్రంగా ఉంటాడు. అట్లాగే పోలింగ్ బూత్ అనేది కూడా ఎంతో పవిత్రమైనది అనమాట. తాగి అంటే మద్యం సేవించి పోలింగ్ బూత్లోకి వెళ్ళే వారి సంఖ్య గణనీయంగా తగ్గించడానికి రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. అంటే మన తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం ఇట్లాంటి ఒక సంస్కరణ తీసుకొచ్చినట్టయితే దేశంలోని మిగతా మిగతా రాష్ట్రంలోని ఎన్నికల సంఘాలకు కూడా ఇది ఒక ఆదర్శం అవుతుంది. అంటే తాగి ఓటు వేయడం ద్వారా ఏమవుతుందంటే వారు పూర్తి విచక్షణతోటి పూర్తి కాన్షియస్ తోటి అంటే స్పృహతోటి ఓటు వేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి వారిని గుర్తించి అంటే ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం లేదా రాష్ట్ర ఎన్నికల సంఘం ఈ ఒక నిబంధన తీసుకొచ్చినట్లయితే వా అట్లాంటి వారిని గుర్తించడం చాలా సులభం.
ఎందుకంటే మనందరికీ తెలుసు, ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా ప్రతి పోలింగ్ బూత్లో కూడా బందోబస్తు కోసం పోలీసు వారు ఉండడం జరుగుతుంది. అటువంటి పోలీసు వారికి బ్రీతింగ్ ఎనలైజర్ మిషన్ ఇచ్చినట్లయితే వారు ఎవరైతే మద్యం సేవించి వస్తారో లేదా ర్యాండమ్గా కొన్ని కొంతమందిని టెస్ట్ చేసినట్టయితే, పరీక్షించినట్టయితే ఎవరైనా మద్యం సేవించి ఉన్నట్లయితే వారిని గుర్తించి వారు ఓటు ఓటు వేయకుండా లేదా వేసినట్లయితే వారి ఓటు చెల్లుబాటు కాకుండా వారికి అవగాహన కల్పించడం కానీ లేదా వారి ఓటు రద్దు అయ్యేటట్టు కానీ చేసినట్లయితే ఇంకా అంటే భవిష్యత్తులో తాగి ఓటు వేయడానికి వెళ్తే లేదా పోలింగ్ బూత్లోకి వెళ్తే మా ఓటు చెల్లదనే ఒక భావన అంటే ప్రజల్లో సాధారణ ఓటర్లో కలిగినట్లయితే ఇంకా ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంలో ఎన్నికల ఎన్నికల నిర్వహణ అనేది చాలా బలోపేతం అవుతుంది. అంటే నా ఉద్దేశం ఏంటంటే అక్కడ ఓటర్ని అవమానించడం కాదు, పోలింగ్ బూత్లో బ్రీతింగ్ ఎనలైజర్ పరీక్షలు చేయడం అంటే ఓటర్ని అవమానించినట్టు కాదు, ఆ ఓటర్కి తన గుర్తింపు తన యొక్క బాధ్యతను గుర్తు చేస్తున్నట్లు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక వ్యక్తి అదే మద్యం సేవించి వాహనాన్ని నడుపుతున్నట్లయితే మన రోడ్డు మీదకి వెళ్తే పోలీసు వారు డ్రంక్ అండ్ డ్రైవ్లో భాగంగా అందరికీ డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు చేస్తుంటారు బ్రీతింగ్ ఎనలైజర్ టెస్ట్ ద్వారా. చేసినప్పుడు మనం అక్కడ ఎవరు కూడా మనల్ని అవమానిస్తున్నట్టుగా భావించాం. అంటే మన భద్రత కోసమే పోలీసు వారు drunk and drive drunk and drive టెస్టులు చేస్తారు. ఎందుకంటే తాగి వాహనం నడిపితే ఏమైనా ప్రమాదం జరిగిందనుకో ఆ వ్యక్తి కుటుంబం రోడ్డు మీద పడుతుందన్న ఉద్దేశంతో తాగి బండిని నడపకుండా మన మనలో అవగాహన కల్పిస్తుంటారు. అట్లాంటిదే ఇది కూడా. అంటే తాగి వాహనాన్ని నడిపితే కేవలం ఆ కుటుంబానికే ఇబ్బంది, కానీ తాగి ఓటు వేయడం ద్వారా గ్రామ అభివృద్ధి మీద కానీ లేదా రాష్ట్ర అభివృద్ధి మీద కానీ దేశ అభివృద్ధి మీద కూడా ఈ ప్రభావం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి అదే పోలింగ్ బూత్లోకి వెళ్తున్నప్పుడు ఎంతో పవిత్రంగా వెళ్ళాలి అనేది నా ఉద్దేశం. అంటే పోలింగ్ బూత్లో కూడా బ్రీతింగ్ ఎనలైజర్ పరీక్షలు చేయడం ద్వారా ఖచ్చితంగా ఏ వాటర్ ఓటర్ కూడా తాగి పోలింగ్ బూత్లోకి వెళ్ళాలన్న ఆలోచన ఉండదు. అంటే ఇప్పుడు మనందరికీ తెలుసు సాధారణ సాధారణంగా గ్రామాలలో ఎట్లుంటుందంటే పరిస్థితి, స్థానిక సంస్థల ఎన్నికల్లో మద్యం ఏరులై పారుతుంటుంది. పోలింగ్ రోజు అయితే మరీ దారుణంగా ఉంటుంది. కాబట్టి తాగి పోలింగ్ బూత్లోకి వచ్చే వారి సంఖ్యను తగ్గించడం కోసం ఈ నిబంధన ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది అనేది ఒక సాధారణ పౌరునిగా సాధారణ వ్యక్తిగా నా ఆలోచన. అంటే ఇక్కడ కేంద్ర ఎన్నికల సంఘం ఈ నిబంధన పెట్టడానికి కూడా అంటే కేంద్ర ఎన్నికల సంఘం కానీ రాష్ట్ర ఎన్నికల సంఘం కానీ ఈ నిబంధన పెట్టడానికి పెద్దగా రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని కానీ చట్ట సవరణ చేయాల్సిన అవసరం కూడా లేదు. కేవలం మౌఖిక ఆదేశంతో ఎట్లాగో పోలీసు వారు బందోబస్తుగా ప్రతి పోలింగ్ బూత్లలో ఉంటారు కాబట్టి వారి చేతికి బ్రీతింగ్ ఎనలైజర్ మిషన్లు ఇచ్చి అట్లాంటి వ్యక్తులను గుర్తించడం కోసం ర్యాండమ్గా పరీక్షలు చేయమని చెప్పేసి ఆదేశిస్తే ఈ ఖచ్చితంగా ఈ నిబంధన ఇప్పుడు రాబోయే ఎన్నికల్లోనే అంటే రేపు పదకొండో తారీఖు కానీ పద్నాలుగో తారీఖు కానీ పదిహేడో తారీఖు నాడు ఈ నిబంధన అమలైనట్లయితే ఈ నిబంధనను తీసుకొచ్చిన తెలంగాణ ఎన్నికల సంఘం దేశవ్యాప్తంగా ఒక చర్చకి దారి తీస్తుంది అనమాట. మిగతా రాష్ట్రంలోని ఎన్నికల సంఘాలకు కూడా ఇది ఒక ఆదర్శంగా నిలుస్తుంది అనేది నా ఉద్దేశం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. దీన్ని రాష్ట్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్తారని కోరుకుంటూ మీ వెంకటేష్.